శ్రీ గురుభ్యో నమః. నిద్రకు ఉపక్రమించే ముందు చెప్పుకోవాల్సినటువంటి శ్లోకములను, అదేవిధంగా రాత్రిపూట దుస్వప్నములు వచ్చినప్పుడు చెప్పుకోవాల్సినటువంటి ఒక రెండు శ్లోకములను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా ఈ 5 నామములు చెప్పుకున్నట్లయితే నిద్రలో పీడకలలు, చెడు కలలు ఉలిక్కిపడము అనేది రావు. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయ స్మరేన్నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. రాముణ్ణి స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, హనుమంతుడు ఆంజనేయ స్వామివారు, వైనతేయుడు అంటే గరుడు, వృకోదరుడు అంటే భీముడు. ఈ ఐదుగురిని కూడా స్మరించి మనసులో ధ్యానించి నిద్రకు ఉపక్రమించినట్లయితే దుస్వప్నములు అనేవి రావు. వీరు ఐదుగురు కూడా ధైర్యానికి ప్రతీకలుగా చెప్పబడుతున్నారు కాబట్టి ప్రశాంతమైనటువంటి నిద్ర అనేది వస్తున్నది. ఇది చెప్పుకున్న తర్వాత ఒక శ్లోకం చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆ కార్యక్రమాలలో భాగంగా కొన్ని తప్పులు జరుగుతాయి, కొన్ని ఒప్పులు జరుగుతాయి. కాబట్టి ప్రతి తప్పుకు కూడా మనం క్షమాపణ చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి రాత్రి కూడా ఒక ప్రళయంతో సమానము అని మన శాస్త్రం చెప్పబడుతూ ఉన్నది. ప్రతిరోజు క్షమాపణ చెప్పుకొని భగవంతుడికి ముందు క్షమాపణ చెప్పుకొని నిద్ర ఉపక్రమిస్తే ఆ రోజు చేసినటువంటి దోషములు పాపములన్నీ కూడా నశిస్తాయని కూడా చెప్పడం జరిగినది. కాబట్టి ఈ శ్లోకాన్ని కూడా చెప్పుకోండి. అపరాధ సహస్రాన్ని క్రియంతే హర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. స్వామి, నేను ఎన్నో అపరాధములు చేశాను, అవన్నీ కూడా క్షమించు. క్రియంతే అహర్నిశం మయా, ఉదయం నుంచి సాయంత్రం వరకు చేశాను, ఒక దాసునిలా భావించి నన్ను క్షమించి నన్ను అనుగ్రహించు అని ఆ యొక్క స్వామికి చెప్పుకోవడం అనేది ఈ శ్లోకంలో ప్రధానమైనటువంటి అర్థం. దీనితో పాటు కాయేన వాచ మనసేంద్రియైర్వ బుద్ధ్యాత్మనావ ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా చాలా ఉంటాయి. కరచరణ కృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్ధి మహాదేవ శంభో. ఈ మూడు శ్లోకాల్లో ఏదో ఒక్కటి చెప్పుకున్నా కూడా సరిపోతుంది. ఇక ఇవి చెప్పుకున్నా కూడా, అంటే దుస్వప్నం తస్య నిశితి అని చెప్పుకున్నా కూడా కాస్త తీవ్రమైనటువంటి చెడు కలలు వచ్చినట్లయితే, ఇంకా భయంకరమైనటువంటి కలలు వచ్చినట్లయితే ఈ 7 నామాలు చెప్పుకోవచ్చట. బ్రహ్మాణం శంకరం విష్ణుం యమం రామం ధమం బలి ధనుం బలి సప్తైతాన్ సంస్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి బ్రహ్మాణం శంకరం విష్ణుం యమం రామం ధనుం బలిం. సప్తాన్ సంస్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి అంటే బ్రహ్మదేవుణ్ణి, శంకరుల వారిని, విష్ణుదేవుణ్ణి, యముణ్ణి, రాముణ్ణి, ధను మహారాజు గారు ఉంటారు, ధనుణ్ణి, బలి చక్రవర్తిని, వీరి ఏడుగురిని స్మరించినా కూడా దుస్వప్నంలో నశించిపోతాయని చెప్పడం జరిగినది. కాబట్టి వీటిని స్మరించుకొని చాలా చిన్న చిన్న శ్లోకాలే కాబట్టి చెప్పుకోవచ్చు. వీటితో పాటు భగవద్గీతలో ఒక శ్లోకం కూడా చెప్పుకోవచ్చు. కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహాం షాదిమాం త్వాం ప్రపన్నం. శిష్యస్తేహాం షాదిమాం త్వాం ప్రపన్నం అని మనకు అర్జున విషాదయోగంలో ఉంటాడు. కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః, మాయచేత కప్పబడినటువంటి నా బుద్ధి ఏమి చేస్తున్నాను ఏమి చేయట్లేదు అనేది ఆలోచించేటువంటి స్వభావాన్ని కోల్పోయిన స్వామి, యచ్ఛ్రేయస్యాన్ నిశ్చితం బ్రూహి తన్మే, నీవు నా దగ్గర ఉండి నా వీలు బట్టి నడిపించి శిష్యస్తేహం షాదిమాం త్వాం ప్రపన్నం, ఒక శిష్యుడిలాగా నన్ను భావించి నన్ను అనుగ్రహించు, అంటే సరైనటువంటి దారిలో నన్ను నడిపించు అని ప్రతిరోజు రాత్రి కూడా ఆ భగవద్గీతను స్మరించినట్లుగా ఉంటుంది. మన యొక్క రక్షణా బాధ్యతలను భగవంతునికి అప్పగించినట్లు కూడా ఉంటుంది. కాబట్టి ఈ శ్లోకాన్ని కూడా చదువుకున్నట్లయితే చక్కగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నేర్చుకొని మీ పిల్లలకు కూడా నేర్పి వారి చేత కూడా చదివించి చక్కటి ఫలితాలను పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.